అభిమానుల ఆఖరి కోరికలు తీర్చిన కొంతమంది హీరోలు ఎవరో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ 1 పవన్ కళ్యాణ్. 2014లో చిన్న వయసు కలిగిన పవన్ కళ్యాణ్ గారి అభిమాని ఆరోగ్య పరిస్థితుల గురించి మేక్ ఏ విష్ ఫౌండేషన్ వారు పవన్ కళ్యాణ్ గారిని సంప్రదించగా పవన్ కళ్యాణ్ గారు హాస్పిటల్కి వెళ్ళి ఆ అభిమానిని కలిసి తన చివరి కోరికను తీర్చారు. నెంబర్ 2 మహేష్ బాబు. 2015లో కాకినాడకు చెందిన ఒక అభిమాని అరుదైన వ్యాధితో బాధపడుతుంటే ఆ విషయాన్ని తెలుసుకున్న మహేష్ బాబు గారు ఆ పిల్లాడిని కలిసి తనను సంతోషపెట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా కలిసి. Number 3 junior NTR. బెంగళూరుకు చెందిన ఒక అభిమాని తన చివరి రోజుల్లో జూనియర్ ఎన్టీఆర్ గారిని చూడాలని అనిపిస్తుంది అని అంటే ఈ విషయం తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ గారు కేరళ షెడ్యూల్ని క్యాన్సిల్ చేసుకొని మరీ ఆ అభిమాని వద్దకు వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీని కలిసి ధైర్యం చెప్పాడు. నెంబర్ 4 బాలకృష్ణ. 90 ఏళ్లు కల ఒక పెద్దావిడ చివరి కోరికగా బాలయ్యను కలవాలని ఆశపడిందంట. ఈ విషయం తెలుసుకున్న బాలకృష్ణ గారు ఆమెను కలిసి మాట్లాడి సంతోషపెట్టి ఆమెకు ధైర్యం చెప్పి వచ్చారంట. నెంబర్ 5 ధనుష్. ధనుష్ గారు క్యాన్సర్తో బాధపడుతున్న ఒక అభిమాని అయినటువంటి ఆ చిన్నారి చివరి కోరిక ధనుష్ని కలవాలని ఉందంట. అయితే ఆ చిన్నారిని కలిసి ధైర్యం చెప్పాడంట. నెంబర్ 6 అల్లు అర్జున్. 65 ఏళ్ల ఒక వృద్ధురాలు తన చివరి కోరికగా అల్లు అర్జున్ని కలవాలని ఆశపడిందట. ఈ విషయం తెలుసుకున్న అల్లు అర్జున్ గారు ఆమెను కలిసి తన కోరికను తీర్చారంట. నెంబర్ 7 ప్రభాస్. క్యాన్సర్తో బాధపడుతున్న ఒక అభిమాని ప్రభాస్ని కలవాలని చివరి కోరికను కోరిందంట. ఈ విషయాన్ని తెలుసుకున్న ప్రభాస్ గారు ఆ చిన్నారిని కలిసి ధైర్యం చెప్పి వచ్చాడంట. నెంబర్ 8 శృతి హాసన్. శృతి హాసన్ గారు క్యాన్సర్తో బాధపడుతున్న ఒక అభిమాని శీతల్తో కలిసితో మాట్లాడి ఆనందింపజేసి వచ్చారంట. వెంకటేష్. వెంకీ మామ మూవీ షూటింగ్ టైంలో ఒక తన అభిమాని క్యాన్సర్తో బాధపడుతున్నాడని, తన చివరి కోరిక వెంకటేష్ గారితో మాట్లాడాలనుందని తెలుసుకున్న వెంకటేష్ గారు వెంకీ మామ షూటింగ్ స్పాట్ నుండి వెళ్ళి ఆ అభిమానిని కలిసి వచ్చాడంట. నెంబర్ 10 రామ్. అనారోగ్యంతో బాధపడుతున్న 5 ఏళ్ల పాపని కలిసి సంతోషపెట్టాడంట రామ్ గారు. నెంబర్ 11 సూర్య. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి తన అభిమాని అయినటువంటి చైల్డ్ ఆర్టిస్ట్ అయినటువంటి ఓ బాబుని కలిసొచ్చాడంట సూర్య గారు. ఫ్రెండ్స్, వీళ్ళలో మీ ఫేవరెట్ హీరో ఎవరో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.